హాయ్ అండి. పూర్ణం బూరెలు ఎప్పుడు చేసినా సరే చీదకుండా పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా రావాలి అంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందు ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు మినప్పప్పును తీసుకోండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. మీరు మినప గుళ్ళనైనా సరే వాడచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మినప్పప్పు మునిగేదాకా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో ఇప్పుడు బియ్యాన్ని తీసుకోవాలండి. ఒక గ్లాసు మినప్పప్పుకి రెండున్నర గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోవాలి. మీరు రేషన్ బియ్యం అన్నా తీసుకోవచ్చు, సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. దీన్ని కూడా బియ్యం పూర్తిగా మునిగేంత వరకు వాటర్ పోసి మినప్పప్పుని బియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. శనగపప్పుని మాత్రం boorelu చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎంతైతే మినపప్పు తీసుకుంటామో అదే క్వాంటిటీతో శనగపప్పును కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా నానిన తర్వాత చూస్తున్నారు కదా, బియ్యం అనేది చక్కగా నానిపోయింది. శనగపప్పు రెండు బద్దలు అయ్యేలా నానితే సరిపోతుందండి. ఓవర్గా సోక్ చేసేయకూడదు శనగపప్పుని. ఇలా రెండు బద్దలు అయ్యేదాకా నానితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకొని సెపరేట్ సెపరేట్గా మిక్సీ చేసుకోవాలండి.
శనగపప్పు
పప్పులో ఉన్న వాటర్ అంతా కూడా కంప్లీట్గా డ్రైన్ అవుట్ చేసేసుకోవాలండి. అలా వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఈ శనగపప్పును మొత్తం కూడా ఒక కుక్కర్ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోవాలండి ఇందులో. దీంతో పాటు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి వన్ ఆర్ టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇలా రెండు మూడు విజిల్స్ వేయించుకోవడం వల్ల పప్పుని మీరు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మినపప్పుని బాగా వాష్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. అస్సలు పలుకుండకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మినపప్పు మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో బియ్యాన్ని యాడ్ చేసుకొని బియ్యాన్ని మాత్రం కొంచెం బరకగానే రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకోవడం వల్ల poornalu చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, బియ్యాన్ని నేను కొంచెం బరకగానే రుబ్బుకున్నాను. మీకు పిండి టెక్స్చర్ ఎలా ఉండాలి అంటే మీరు మీ ఫింగర్ని పిండిలో పెడితే ఫింగర్కి కోటింగ్ అంతా కూడా హోల్డ్ అవ్వాలండి. అలా ఉంటే కనుక మీకు boorelu అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. సో ఇలా బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలండి. గ్రైండర్లో రుబ్బితే పర్వాలేదు, మిక్సీలో అయితే వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో ఎంతైతే మనం శనగపప్పు తీసుకుంటామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. బెల్లం కరగడానికి ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ శనగపప్పు అంతా కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత శనగపప్పు అనేది కంప్లీట్గా బెల్లంతో కలిసిపోయి గట్టిగా అయిన తర్వాత మాత్రమే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్టేజ్లో కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నంత గట్టిగా మీకు ఈ మిశ్రమం అనేది రెడీ అవ్వాలి. అప్పుడే ఇది ఉండలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్లో వేసినా సరే చీదకుండా ఉంటుంది. ఆ మిశ్రమాన్ని ఇలా మీకు నచ్చిన సైజులో బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు boorelu వేయడం కోసం స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది అటు టూ హాట్గా కాకుండా ఇటు లో హాట్గా కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకోవాలండి.
ఆయిల్.
వేడెక్కిందో లేదో చూడడానికి ఒక చిన్న పిండి డ్రాప్ని ఇందులో యాడ్ చేస్తే అది మెల్లిగా ఆయిల్లోంచి పైకి రావాలండి. అప్పుడు ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు నేను poornalu వేసుకోవడానికి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్క పూర్ణం ముద్ద తీసుకొని ఈ బ్యాటర్లో డిప్ చేసుకొని ఆ పూర్ణం మొత్తానికి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా కోట్ అవ్వాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు స్పూన్తో అయినా లేదు అంటే చేత్తోనైనా యూజ్ చేయొచ్చు. స్పూన్తో బ్యాటర్ని మొత్తం కూడా ఆ పూర్ణం చుట్టూ కవర్ చేసి ఇప్పుడు దీన్ని నెమ్మదిగా ఆయిల్లో డిప్ చేసుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత పూర్ణాన్ని హైలో పెట్టి వేయించేయకూడదు, మీడియంలో పెట్టి వేయిస్తే పూర్ణం లోపల నుంచి చక్కగా కుక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. ఇలా పూర్ణాలన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అయితే కళాయి నిండా poornalu అనేవి నింపేయకూడదు. ఆయిల్కి తగ్గట్టు ఒక బ్యాచ్కి ఒక ఫైవ్ టు సిక్స్ poornalu మాత్రమే వేసుకోవాలండి. అప్పుడు మీకు poornalu అనేవి కరెక్ట్గా వేగడానికి స్పేస్ దొరికి లోపల నుంచి బాగా వేగుతాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పూర్ణాలన్నింటినీ తీసుకొని సపరేట్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే poornalu రెడీ. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.